YCP కార్యక్రమంలో మరి ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయిల్ గారు మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిని పాలేరు అని చెప్పేసి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనిపై మరి పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డిన సత్యనారాయణ గారు మరి ఇది కరెక్ట్ కాదు ఇలా మాట్లాడటం అని చెప్పేసి ఫోన్లో మాట్లాడటం జరిగింది. దానిని కొంతమంది వైసీపీ నాయకులు పి గన్నవరం కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మరి గన్నవరపు శ్రీనివాస్ గారు మాట్లాడుతూ దళితుల పట్ల మీరు ఏం చేశారని చెప్పేసి ఎమ్మెల్యే గారిని అడుగుతూ మాట్లాడటం జరిగింది. పిఠాపురంలో ఎలా జరిగింది, అమలాపురంలో అలా జరిగింది, వేరే చోట పోలీసులు దాడి జరిగిందని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం, మీరు గతంలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఒక వైసీపీ ఎమ్మెల్సీ మరి ఒక దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే అదే పార్టీలో ఉన్నటువంటి బొమ్మ ఇజ్రాయెల్ ఏం చేశాడని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. అలాగే డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగారని చెప్పేసి వైజాగ్లో నడి రోడ్డుపై ఆయన్ని పోలీసుల చేత దాడి చేయించి కొట్టించి అతన్ని చంపడం జరిగింది. అప్పుడు మీరు ఏం చేశారని అడుగుతున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 18,000 మంది దళితుల మీద మరి తప్పుడు కేసులు పెట్టడం, అనేక వందల మందిని మరి చంపించేయడం జరిగింది. అప్పుడు మీరు ఏం చేశారని మేము ప్రశ్నిస్తున్నాం. మరి కూటమి నాయకుడిగా ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మా గిడ్డి సత్యనారాయణ గారిని విమర్శిస్తే మేము చూస్తూ ఊరుకోమని చెప్పేసి టీడీపీ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మరి గిడ్డి సత్యనారాయణ గారు దళితుల పట్ల ఏ రకంగా వ్యవహరిస్తారనేది నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళిత బిడ్డకు తెలుసు, ఆయన ఎంత మరి ఉపయోగం పడుతున్నాడు అనేది. అలాగే దళితపేటలో రోడ్లు వేయటం కానీ, మరి సీఎం రిలీఫ్ ఫండ్లు వేయటం కానీ, అభివృద్ధి కార్యక్రమంలో ఆయనకి ఎవరో సాటిరారని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలన్నీ కూడా మీరు మానుకోవాలని, మీరు ముందు మీ పార్టీలో ఉన్నటువంటి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఎటువంటి పార్టీలో ఉన్నారో, ఎటువంటి నాయకత్వంలో మీరు పనిచేస్తున్నారో అనేది మీరు ఆలోచన చేయండి. మీరు తప్పు చేస్తూ ఎదరని అడగటం అనేది సమంజసం కాదని చెప్పేసి మేము ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.